Telangana ప్రభుత్వం ఆడబిడ్డలందరికీ సారె పెడుతున్నామన్నారు మంత్రి Ponnam Prabhakar గౌడ్. మహిళలకు ఇప్పటికే ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. ఇప్పటికే మహిళా సంఘాల ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు, సోలార్ ప్లాంట్, అమ్మ ఆదర్శ పాఠశాలలు, పెట్రోల్ బంకులు, ఆర్టీసీ బస్సులు నడిపిస్తున్నాయన్నారు. తమ పాలనలో మహిళా సంఘాలు అంటే బ్యాంకులు అప్పులు ఇవ్వడానికి ముందుకు వస్తాయన్నారు మంత్రి. కరీంనగర్ జిల్లా సైదాపూర్ ఇందిరా మహిళా శక్తి చీరలు, కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ చేశారు మంత్రి Ponnam Prabhakar.
సంవత్సరాలుగా లేనటువంటి వడ్డీ లేని రుణాలకు సంబంధించిన వడ్డీని మీ ప్రభుత్వం మీ పక్షాన చెల్లించింది. అంతేకాదు, రైస్ మిల్లులు ఇవ్వాలన్నా, మహిళా సంఘాలకు పెట్రోల్ బంకులు ఇవ్వాలన్నా, ఇందిరా క్యాంటీన్లు ఇవ్వాలన్నా, సోలార్లు ఇవ్వాలన్నా, బస్సులు కొనుగోలు చేయాలన్నా అన్ని రకాల మహిళలకు సంబంధించినటువంటి అవకాశాలు ఇస్తా ఉంది. తప్పకుండా భవిష్యత్తులో కూడా మహిళలందరినీ ఉన్నత స్థానం తీసుకుపోవాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, ఆడబిడ్డలుగా మీకున్నబడినటువంటి సమస్యలు ఏమున్నా ఈ ప్రభుత్వం సానుకూలంగా పరిష్కరించే ఆలోచనతో ఉన్నది. ఇవాళ మీరు దిగ్విజయంగా రైతులు పండించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేస్తా ఉన్నారు. అంతేకాదు, అన్ని రకాల పాఠశాలలకు సంబంధించినటువంటి పిల్లల హాస్టళ్లకు సంబంధించిన పిల్లల బట్టలు కుట్టే కార్యక్రమంతో పాటుగా, అమ్మ ఆదర్శ పాఠశాలలతో పాటుగా మీరు ఈ పని ఆ పని కాదు, రాబోయే సమాజ నిర్మాణంలో మహిళలదే కీలక పాత్ర అని నిరూపించే కార్యక్రమం కొనసాగుతోంది. ఒకవైపు సన్న బియ్యం ఇస్తూ, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తూ, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తూ ఈ విధంగా అన్ని కార్యక్రమాలను చేస్తా ఉన్నాం. తప్పకుండా మీ యొక్క అభివృద్ధి కొరకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, మహిళలకు సంబంధించిన అభివృద్ధి అయితే అందరం కూడా అభివృద్ధి చెందినట్టే అనే మాట చెప్తారు. అందుకే మీ అభివృద్ధిని కోరుకునే విషయాల లోపల దేశంలో కూడా మీకు ఇచ్చేటువంటి వడ్డీలు తొంభై తొమ్మిది శాతం రీపేమెంట్ తోటి బ్యాంకుల ఎవరికైనా అప్పు ఇవ్వమంటే ఇవ్వలేరు, కానీ మీకు మాత్రం లైన్లు నిల్చొని అప్పు తీసుకుని అడిగేటువంటి విధంగా మీ యొక్క గౌరవాన్ని పెంచుకున్నారనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ.